ఒక లక్ష తొంభై ఆరు వేల ఉద్యోగాలని చెప్పి మొదలుపెట్టి, సరే కాంట్రాక్టు ఉద్యోగ వ్యవస్థ ఉండదు, అవుట్ అవుట్సోర్సింగ్ సిస్టమే ఉండదు, ఈ గెస్ట్ లెక్చరర్స్ ఇవన్నీ ఉండవు, పర్మనెంట్ ఎంప్లాయీసే ఉండాలి. ఆయన మాటలు చెప్పాలంటే ముఖ్యమంత్రి పదవి కూడా కాంట్రాక్ట్ పెట్టుకుంటా అని చెప్పి ప్రశ్నించిండు, ఎమ్మెల్యే పదవి కూడా కాంట్రాక్ట్ ఉందని చెప్పి ప్రశ్నించిండు. అంటే నా రాష్ట్రంలో నా రాజ్యంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనే పద్ధతి ఉండకూడదు, ఆ పదానికి చెల్లుచెట్టు పడతాం, శ్రమదోపిడీ అని మాట్లాడాడు. ఆ నియామకాల విషయంలో ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఉద్యోగాల భర్తీ పూర్తి చేయాలి, కానీ చేయలే. మొన్నటికి మొన్న ఈ ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి, ఈ యువత అంతా కూడా ముప్పై లక్షల నిరుద్యోగ యువత అన్రెస్ట్లో ఉంది కాబట్టి, ఉద్యోగాల కోసం వెంపర్లాడుతూ ఉన్నారు కాబట్టి సంవత్సరాల తరబడి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకొని ఇవాళ మూడు వేల రూపాయలకు నాలుగు వేల రూపాయలకు షేరింగ్ రూములలో కిరాయిలు ఉండకుండా వాళ్ళు అర్ధాకలితో చదువుకుంటా ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళని డైవర్ట్ చేయాలి, వాళ్ళని అంతా కూడా ఎంగేజ్ చేయాలి, ఎలక్షన్స్లో పాల్గొనకుండా చేయాలని చెప్పి ఇవాళ ఎలక్షన్ ముందు నోటిఫికేషన్లని ఇచ్చాడు. పదిహేడు పేపర్లు ఎగ్జామ్స్ రాయాల్సి రాసినాయి కానీ రాయాల్సినవి కానీ పదిహేడు పేపర్లు పదిహేడు అవుట్ అయిపోయినాయి, అంటే లీక్ అయిపోయింది. అంటే దాంతో ఏ మెసేజ్ పోయింది? అంతకుముందు ఘంటా చక్రపాణి గారు టీఎస్పీఎస్సీ చైర్మన్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఇంత లీకులు లేవు, కానీ తన ఇష్టంగా వేసుకున్న కమిటీ, అంతకుముందేమో కొంత కమిటెడ్ కమిట్మెంట్ ఉన్నవాళ్ళు, కొంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు, కొంత ప్రజాసేవ అనేటువంటి కోణం ఉన్న వాళ్ళు ఉండే, కానీ ఆ తదుపరి అడుగులకు మడుగులెత్తేవాళ్ళు, బానిస మనస్తత్వం ఉన్నవాళ్ళు, పదవిత్తేనే గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు, కేసీఆర్ ఏం చెప్తే కదా చేసేవాళ్ళు ఎవరైతే వచ్చిండ్రో ఇలా ఆ టీఎస్పీఎస్సి ఎట్లా అయిపోయిందో మనకు తెలుసు. అంటే పదిహేడు పేపర్లు లీక్ అయిపోయినాయి. చివరికి కోర్టులో పోతే కోర్టు కూడా లీక్ అయిన మాట వాస్తవమే, ఎగ్జామ్స్ అని కూడా రద్దు చేయమని చెప్పి చెప్పిందంటే, అంటే ఈ ప్రభుత్వంకి ఏమాత్రం సిగ్గున్నా, ఈ ప్రభుత్వానికి ఏమాత్రం విలువ ఉన్న విలువలు ఉన్నప్పటికీ కూడా రిజైన్ చేయాలి. అంటే ఉద్యోగాల నియామకాల విషయంలో ఈ ప్రభుత్వం విఫలమవడమే కాకుండా కండక్ట్ చేసే ఉద్యోగాలలో కూడా పేపర్ లీక్ చేసి చదువుకున్న వాడికి నౌకరు రాదు, పైరవి చేసుకున్న వాడికి, పేపర్ లీకేజ్ చేసుకున్న వాడికి, డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాడికి నౌకరు వస్తుంది అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చి ముప్పై లక్షల నిరుద్యోగ యువకుల కళ్ళలో మట్టి కొట్టి ఇవాళ వాళ్ళకు డిమోరలైజ్ చేసి ఇవాళ ఆత్మహత్యలకు కారణమైంది.